హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు గుత్తొంకాయ కర్రీ చేస్తుంది మా అత్త. ఎన్నిసార్లు నేను చేసినా మా అత్తలాగా అయితే పర్ఫెక్ట్గా నాకు కర్రీ రావట్లేదు. అందుకే ఈరోజు అది పనిగా మా అత్తను అడిగి గుత్తొంకాయ కర్రీ ఎలా చేయాలో నేర్పించత్తయ్య అంటే వీడియో తీసుకున్నాను. అసలు అత్తయ్య చేస్తే చాలా బాగా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఫస్ట్ చూపించినవన్నీ మసాలా వేసుకొని వంకాయల్లో ఆ మసాలాని బాగా పట్టించాలి. పట్టించిన తర్వాత బాండలు పెట్టి నూనె పోసుకొని తర్వాత పప్పు దినుసులు, పట్టా, లవంగా అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక్కొక్క వంకాయ దాంతో వేసి ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేస్తే వేయించేదానికి కష్టమవుతుంది కాబట్టి ఒక్కొక్క వంకాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపా కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మిగిలిన మసాలా కూడా దాంతోనే వేసేయాలి. వంకాయ మసాలా రెండు ఒకేసారి బాగా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన తర్వాత కొంచెంసేపు మనము మగ్గాలి కదా, అందుకని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ వేయించుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకొని, కొంచెం ముద్దగా కావాలంటే లైట్గా నీళ్ళు పోసుకొని సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. మనకు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వాటర్ పోసుకోవాలి. చూడండి, గుత్తొంకాయ కూర రెడీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి.